Welcome to Karunya Samuham. ఈరోజు మన స్వాధ్యాయంలో భాగంగా మిలారేప రెండవ భాగంలోకి ప్రవేశించాము. మరి నిన్నటి మొదటి భాగంలో ఆ వాళ్ళ అమ్మగారు, మిలారేప వాళ్ళ అమ్మగారు ఆ వాళ్ళ ఇంట్లో పడేటువంటి ఆ బాధల నుంచి బయటపడడానికి, ఆ పగ తీర్చుకోవడానికని కొడుకుని మరి ఉన్న కొంత పొలాన్ని అమ్మి మరి డబ్బులు చేకూర్చి గురువుగారి దగ్గరికి పంపించడం, గురువుగారు ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత విద్య నేర్పించిన తర్వాత ఇంకా కంప్లీట్ అయిపోయింది అనుకుని అయిపోయిందని అందరికీ కూడా శిష్యులందరికీ కూడా ఒక్కొక్క కోటు ఇచ్చి ఇంకా చెప్పడం జరుగుతుంది. అయితే మిలారేప గారు ఇంకా నేర్చుకోవాలి అనేటువంటి ఆ తపన మరి ఆ, ఉంది కాబట్టి ఇంకా మరి ఆ గురువు గారిని ఆ మంచిగా మరి గురువు గారి యొక్క ప్రేమను పొందాలి అని ఆ ఆ వెళ్ళే మార్గంలో దొరికినటువంటి ఆ పేడ అవన్నీ తీసుకుని వెళ్ళి చక్కగా మొక్కలకి పాదులు అవి తవ్వి ఆ గురువు గారి మెప్పును పొందిన తర్వాత మరి అడగడం జరుగుతుంది. నాకు ఇంకా ఏమన్నా నేర్పించండి గురువుగారు, నా దగ్గర ఇంక ఏమీ లేదు, నాకు ఉన్న దగ్గర ఉన్నది కేవలం ఈ యొక్క కోటు మాత్రమే మీరు ఇచ్చింది, ఇది కూడా నేను మీకు ఇచ్చేస్తున్నాను, నాకు దయచేసి మీరు నాకు ఇంకా విద్యను నేర్పించండి అని అడగడం జరుగుతుంది. సో ఈ విధంగా అడిగిన తర్వాత మరి గురువుగారు వెంటనే అంగీకరించరు. ఆ ఇలాంటి క్షుద్ర విద్యలు అందరికీ నేర్పించము అని చెప్తే మరి ఎలాగైనా సరే కన్విన్స్ చేయ గురువు గారికి నా బాధలు ఇవి, నేను ఇన్ని కష్టాల నుంచి నేను మీ దగ్గరికి వచ్చాను, సో మా అమ్మగారు ఈ విధంగా నన్ను ఇక్కడికి పంపించారని చెప్పిన వెంటనే గురువు గారు వెంటనే వెంటనే నమ్మలేదు. నమ్మకుండా మరలా ఒక పర్సన్ని పంపించి వాళ్ళ ఊరికి పంపించి ఇతను చెప్పేదంతా మిలారేప చెప్పేదంతా కూడా కరెక్టే అని తెలుసుకున్న తర్వాత మరి ఆ సరే నాయన నేను నీకు అన్నీ నేర్పిస్తాను, అయితే నీకు ఒక గురువు గారు కూడా మరి సాంగ్ అనేటువంటి గురువు గారి దగ్గర నేను పంపిస్తాను ఆ అని చెప్పేసి మరి ఆ ఒక ఒక ఉత్తరము అలాగే ఉత్తరం రాసి రికమెండ్ చేస్తూ అలాగే అక్కడికి వెళ్ళడానికి దారి చూపించడానికి తమ కొడుకునే స్వయాన ఇచ్చి పంపించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆ కొత్త గురువు గారైనటువంటి ఆ సాంగ్ అనే గురువు గారి దగ్గరికి వెళ్ళడం, అక్కడ పదిహేను రోజులు ఆ మరి ఆ విద్యను నేర్చుకోవడం జరుగుతుంది. నేర్చుకున్న తర్వాత ఆ స్వయంగా తన పిన్ని బాబాయిని తను చంపడానికి మరి సమయం కోసం వేచి చూస్తూ కరెక్ట్గా వాళ్ళ ఇంటిలో వాళ్ళ పిన్ని బాబాయి వాళ్ళ ఇంటిలో వాళ్ళ కొడుకు ఆహ్, పెళ్లి సమయంలో ఆహ్, ఉన్న సమయంలో ఆ రోజున కరెక్ట్‌గా మరి ఇంటికి కొంచెం దూరంలో ఉండి తను నేర్చుకున్నటువంటి విద్యలని ఆహ్, ప్రదర్శించడం అనేది జరుగుతుందనమాట. అంటే తను నేర్చుకున్నటువంటి హాని చేసేటువంటి విద్యలు ఇవన్నీ క్షుద్ర విద్యలు అంటే. సో, ఎప్పుడైతే ఈ మంత్రాలు ఇవన్నీ చదవగానే మరి ఆ పెళ్లి పందిరిలో పెద్ద పెద్ద తేళ్లు, పాములు వినాశాన్ని సృష్టించడం అనేది జరుగుతుందనమాట. ఇదంతా చూసిన వాళ్ళ పనమ్మాయి ఫస్ట్ చూస్తుంది. వాళ్ళ ఇంట్లో పెళ్లి ఇంట్లో వాళ్ళ పిన్ని బాబాయి వాళ్ళ ఇంట్లో పనమ్మాయిని చూసి గట్టిగా అరవడం. ఆహ్, ఎప్పుడైతే ఆ యొక్క ఆహ్, ఆ ఇల్లు కూడా పడిపోవడం అనేది జరుగుతుంది. ఆ పడిపోయిన తర్వాత ముప్పై ఐదు మంది మరి ఆ ఇంటి కింద పడి కూడా బంధువులు, పెళ్లికి వచ్చినటువంటి బంధువులు వీళ్ళందరూ కూడా చనిపోవడం జరుగుతుందనమాట. ఇదంతా చూసిన తర్వాత ఆ సౌండ్‌కి, ఆ అరుపులకి, ఆ పనమ్మాయి అరుపులకి దగ్గరలో ఉన్నటువంటి మిలారేప గారు వాళ్ళ అమ్మగారు, ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మగారు బయటకు వచ్చి చూసి ఆవిడికి ఆనందం, ఎంతో ఆనందం. ఎందుకంటే ఎంతో కష్టపడి డబ్బులు ఆ పొలం అమ్మి మరి పిల్లవాడిని క్షుద్ర విద్యలు నేర్పించడానికని పంపించి తెరు- ఇప్పుడు ఇవన్నీ చూసేసరికి ఎంతో ఆనందం. ఆనందంతో గట్టి గట్టిగా నాకిప్పుడు కళ్ళారా నా కోపం తీరింది. నాకు అది అని నెగెటివ్‌గా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మావయ్య, అంటే మిలారేప గారి వాళ్ళ మావయ్య, అంటే వాళ్ళ అమ్మగారి అన్నయ్య అన్నమాట. నువ్వు ఈ విధంగా మాట్లాడితే నీకు హానికరం. నువ్వు ఇలా బయటికి అన్ని ఇలా చెప్పేస్తున్నావు. జాగ్రత్త, నువ్వు ఇంట్లోనే ఉండు అని ఆహ్, చెప్పి వాళ్ళ మావయ్య గారు వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే వీళ్ళ పనమ్మాయి ఎవరైతే ఇప్పుడు ఇవన్నీ చూసిందో, ఒకప్పుడు మిలారేప గారి ఆహ్, వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు అంటే ఆస్తులు అన్నీ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో పనిచేసిన పనమ్మాయే కాబట్టి ఇలాగ ఊరందరూ కూడా ఆహ్, మరి మిమ్మల్ని చంపాలని ప్రయత్నిస్తున్నారు. అంటే ఆ సంఘటన జరిగినప్పుడే వాళ్ళ పిన్ని బాబాయి వెంటనే వాళ్ళ అమ్మగారిని కూడా చంపడానికి వచ్చినప్పుడు ఆ ఊరందరి జనం వాళ్ళు ఆప్- ఆపుతారనమాట వాళ్ళ అమ్మగారిని చంపకుండా. సో, ఈ విధంగా అయిపోతుంది. కానీ తర్వాత కూడా ఊరందరూ కలిసి వీళ్ళని చంపాలని ప్ర- ప్లాన్ చేస్తున్నారన్న విషయము మరి వీళ్ళ పనమ్మాయి ద్వారా తెలుస్తుంది. మరి ఎలాగైనా సరే ఈ యొక్క ఘటన నుంచి రక్షించుకోవాలని ఎలాగని ప్రయత్నిస్తూ ఉండేటువంటి వే- సమయంలో ఒకానొక బిచ్చగాడు అడుగుకోవడాన్ని- అడుక్కోవడానికని వచ్చినప్పుడు ఆహ్, నాయన నీకు అన్నీ నేను పెడతాను అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు ఆ బిచ్చగాడిని వాళ్ళ ఇంట్లోనే ఒక నాలుగు రోజులు ఒక ఉంచుకుని ఆ బిచ్చగాడు ఎలాంటి వాడు ఏంటి అని అన్ని గమనించిన తర్వాత మరి ఒక ఉత్తరం రాసి మిగతా ఉన్న పొలం కూడా కొంచెం అమ్మివేసి ఒక ఏడు నాణేలు మొత్తానికి ఏడు నాణేలు ఆహ్, ఆ బిచ్చగాడికి కూడా తెలియకుండా రహస్యంగా ఆ బిచ్చగాడి పాత బొంతనే తీసుకొని ఆహ్, నేను నీకు నీ బొంత కొంచెం బాలేదు కదా! అందంగా తయారు చేసిస్తానని చెప్పి ఆ బొంతని లోపల ఉన్నటువంటి దూది ఒక చోట కట్ చేసి తీసి చక్కగా దానిలో ఏడు నాణేలు పెట్టి దాని మీద ఏమాత్రం తెలియకుండా అక్కడక్కడ ఆహ్, నక్షత్రాలు లాంటివి అందంగా కుట్టి ఇవ్వడం జరుగుతుందనమాట. ఇచ్చిన తర్వాత ఆహ్, మరి ఆ ఉత్తరంలో ఆహ్, కూడా ఆహ్, ఆ బిచ్చగాడిని ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా మిలారేపా గారికి ఇవ్వడానికని చెప్పేసి ఒక ఉత్తరం కూడా రాయడం జరుగుతుంది. ఏమని ఆ ఉత్తరంలో, నాయన నువ్వు ఇలా చేసిన తర్వాత ఈ ఊరిలో ఈ విధంగా జరిగింది. అంతేకాదు నిన్ను కూడా చంపడానికి ప్రయత్నిస్తున్నారు. ఆహ్, నీకు గనక డబ్బులు అవసరమైతే గనక అది అందరికీ అర్థం అవ్వకుండా మరి ఆవిడ చాలా తెలివిగా మరి ఆ మెసేజ్‌ని ఈవెన్ ఆ భిక్ష ఆ బిచ్చగాడికి కూడా చెప్పకుండా మరి ఆహ్, చెప్పడం జరుగుతుందనమాట. ఏమని? ఏమని చెప్తారంటే, నీకు డబ్బుకు ఇబ్బందిగా ఉంటే గనక నక్షత్రాల వెలుగులో ఉన్న మబ్బుల చాటుగా దాగిన మరి ఉత్తర దిశగా ఉన్న లోయలో వెతుకు, అక్కడ మన బంధువులు ఏడుగురు కనిపిస్తారు. వారు నీకు కావలసినవన్నీ సమకూరుస్తారు. నీవా లోయను కనుక్కోలేకపోతే ఈ సందేశమును అందించిన యాత్రికుడు నివసించేది అక్కడే. దీని గురించి ఇతరులెవ్వరికీ అడగవద్దు అని ఆ ఉత్తరంలో రాసి పంపించడం జరుగుతుంది. అయితే ఆ ఉత్తరం చదివిన తర్వాత ఈ యొక్క ఇందులో దాగి ఉన్నటువంటి రహస్యం, ఎందుకంటే ఆ బిచ్చగాడికి కూడా చెప్పలేదు. ఇందులో నా ఏడు నాణేలున్నాయి. ఆహ్, ఆహ్, వీటిని తీసుకోమని ఆ బిచ్చగాడికి కూడా చెప్ప తెలియకుండా చెప్పడానికి వాళ్ళ అమ్మగారు ప్రయత్నించారు. మిలారేపా వాళ్ళ అమ్మగారు. ఇది అర్థం కాక మిలారేపాకి అర్థం అవ్వదు. అలాగే గురువు గారిని తీసుకెళ్ళి మా అమ్మ ఇలా రాశారు నాకేం అర్థం అవ్వట్లేదంటే ఆయనకి అర్థం అవ్వదు. కానీ గురువు పత్ని, గురువుగారి భార్య ఆవిడ అర్థం చేసుకొని నెమ్మదిగా వీళ్ళు చక్కగా వీళ్ళు ఆహ్, ఆ రోజు ఒక ఆహ్, వారు చక్కగా ఆహార పదార్థాలు అవి తీసుకునేటప్పుడు ఆ బిచ్చగాడికి కూడా చక్కగా ఆహ్, ఆ మత్తు పానీయం, బీరు అవన్నీ కూడా ఇస్తూ నెమ్మదిగా ఆ బొంత తీసుకొని ఆ గురుపత్ని అందులో ద- వాళ్ళ వాళ్ళ అమ్మగారు రాసినటువంటి ఆ యొక్క అర్థాన్ని ఆవిడ అర్థం చేసుకోగలుగుతారు. ఏమని? ఆహ్, ఉత్తర దిక్కుగా ఉన్న లోయ అంటే ఆ భిక్షగాడు తగిలించుకున్న ఉత్తరం వైపు తగిలించుకున్నటువంటి ఆ బొంత అనేది దాన్ని ఒక లోయ కింద ఆవిడి ఆహ్, వర్ణించడం జరిగింది. అందులోకి సూర్యరశ్మి ప్రవేశించదు అంటే గనక ఆ యొక్క బొంతలోకి సూర్యరశ్మి కూడా ప్రవేశించదు అని. బొంతలో నుంచి సూ అలాగే ఆమె కుట్టిన మాసిన నక్షత్రాలే మబ్బుకు నక్షత్రాలకు సంకేతం అన్నమాట. అంటే ఆహ్, ఎక్కడైతే ఆవిడ కుట్టారో మాసిక మాసికలు కట్టారో అవి ఏంటంటే నక్షత్రాల్లాగా సంకేతం అన్నమాట. సో ఆమె ఈ ధనము ఆహ్, అంటే నీకు అర్థం అవ్వకపోతే గనక ఆ బిచ్చగాడినే నువ్వు పరిశీలించు అని ఇంత చక్కగా ఆవిడ అది ఈ విషయాన్ని ఆ యొక్క గురువుగారు భార్య అర్థం చేసుకుని నెమ్మదిగా ఆవిడ కుట్టినటువంటి ఆ మాసికల్లో నుంచి తీసివేసి ఏడు నాణేలు తీసుకుని మిలారేపా.
గారికి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిన తర్వాత అందరూ కూడా మరి గురువు గారు కూడా ఆ అందరూ కూడా ముగ్ధులైపోతారు ఆవిడ తెలివితేటలకి. అయిపోయిన తర్వాత ఆ గురువు గారు తపోశక్తి స్త్రీలకు సహజ గుణమని మరొకసారి నువ్వు ఎంతో ఆడవాళ్ళు ఎంతో తెలివైన వాళ్ళని మరి నిరూపించావు అని మరి అనుకుని అనడం జరుగుతుంది అనమాట. అయితే ఈ ఏడు బంగారు నాణాల్లో మూడు బంగారు నాణాలు మళ్ళా ఎవరికి ఇస్తాడు తిను మిలారేప గారు? వాళ్ళ గురువు గారికే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకని వాళ్ళ అమ్మ ఇన్ ఇంకా వడగళ్ల వాన కూడా ఎలాగా ఆ విద్య కూడా నేర్పించుకుని రమ్మని, అంటే ఆ ఊరిని నాశనం చేయడానికని వడగళ్ల వాన కూడా మరి సృష్టించడానికి కావాల్సినటువంటి విద్యని నేర్పించమని మూడు బంగారు నాణాలు గురువు గారికి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనము ఈ రెండవ భాగంలో ఇక్కడ వరకు తెలుసుకుందాం my dear friends. ఇందులో ముఖ్యంగా ఒకానొక ఆధ్యాత్మిక సాధకులు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కూడా ఒక్కసారి మననం చేసుకుందాం. ఎప్పుడైతే మొట్టమొదటిగా నేర్చుకోవాల్సినటువంటి ఎప్పుడైతే శిష్యుడు శిష్యుడికి కనుక ఆ తపన, ఆ యొక్క నేర్చుకోవాలి అనేటువంటి ఆ తపన ఉన్నప్పుడు మరి గురువు దగ్గర మరి ఎంతో వినయము భక్తి శ్రద్ధలతో ఉన్నప్పుడు గురువు దగ్గర మరి విద్యను నేర్చుకోవచ్చు అన్న విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే మరి గురువు గారు నిరాకరించినప్పటికీ కూడా మరి గురువు గారిని కన్విన్స్ చేసి తనకున్నటువంటి బాధలన్నింటినీ కూడా, అంటే ఏది కూడా ఊరికనే రాదు, కొంత ప్రయత్నం చేయాలి, కొంత కన్విన్స్ చేయాలి. ఆ సో ఒప్పుకోలేదని అక్కడితో ఆగకుండా మనం సహనంతో గురువు గారిని ఒప్పించడానికి ప్రయత్నించారు మిలారేప గారు. సో ఇక్కడ మనం ఆ పాయింట్ ని కూడా నేర్చుకోవచ్చు. అలాగే గురువు గారు కూడా వెంటనే చెప్పిన వెంటనే నమ్మలేదు. ఒకానొక అద్భుతమైనటువంటి విద్యను నేర్పించేటప్పుడు దానికి అర్హత ఉందా లేదా అని కూడా టెస్ట్ చేసుకోవాలి. సో ఏదైనా ఒక విద్య పొందాలి అంటే కనుక దానికి అర్హత కూడా మనం పొందాలి అన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ ఈ యొక్క కేవలము ఈ యొక్క ఆత్మ జ్ఞానము లేని కారణంగానే వాళ్ళ అమ్మగారు ఆ ఈ క్షుద్ర విద్యను నేర్పించుకోవడం ఆ నేర్పించుకోవడానికి పంపించడం వల్ల కేవలము వాళ్ళ పిన్ని బాబాయిలే కాకుండా మరొక ఏ పాపము లేనటువంటి మరొక ముప్పై ఐదు మంది బలైపోతారు ఆ యొక్క వినాశనంలో. సో ఇది తెలియదు, ఇది కేవలము ఆత్మజ్ఞాని అంటే కోపము, ఉద్రేకము, ద్వేషము ఉన్నప్పుడు మనం మన యొక్క ఇంగిత జ్ఞానాన్ని కూడా కోల్పోతాం. సో వాళ్ళ అమ్మగారు ఈ బాధలు పడ్డారు, కానీ దానిలో ఉన్నటువంటి కోపంలో ఏమీ తెలియని అమాయకులకు కూడా ఇక్కడ ఆ శిక్ష పడ్డం అనేది జరిగిందనమాట. అన్యాయంగా వాళ్ళని వాళ్ళని చంపడానికి కారకులు అవ్వడం, దీనివల్ల లేనిపోని కర్మలను పోగేసుకోవడం అన్నది ఇక్కడ జరిగింది. సో కేవలము ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళే క్షమించగలుగుతారు my dear friends. So లేకపోతే ఈ పగ ద్వేషాల్లో ఏమీ ఆహ్, ఏమి మనం పొందలేము అన్న విషయాన్ని ఇక్కడ కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే పని మనిషి కూడా మరి ఆ పని మనిషిని ఇక్కడ కేవలం ఒకప్పుడు పని చేశాము అన్నటువంటి ఆ యొక్క చక్కటి విశ్వాసంతో మరి ఊరి వారందరూ కూడా చంపడానికి ప్రయత్నించినప్పుడు ఆ పని మనిషి వాళ్ళని సహాయం చేయాలని ఇక్కడ కోరుకుంటుంది. చూసారా? ఇది ఇక్కడ మనం ఆహ్, ఎవరు ఎలాంటి వారైనా సరే కూడా వాళ్ళని క్షమించి వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి చేయడానికే మనం అందరం కూడా ప్రయత్నించాలన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అయితే ఎప్పుడైతే వీళ్ళ ఆహ్, ఈ సంఘటనలో ఏమవుతుందంటే వాళ్ళ అమ్మగారు ఇక్కడ ఇంకొక పని కూడా చేస్తారు. ఏమని? ఒక ఉత్తరము వాళ్ళ అమ్మగారే రాసి వాళ్ళ కొడుకు దగ్గర నుంచి వచ్చిందని చెప్పేసి వాళ్ళ చెల్లితో ఆ ఊరి అందరికీ కూడా ప్రచారం చేయిస్తారు. ఆ ఉత్తరంలో ఏంటి, నన్ను ఎవరైనా చంపాలని చూస్తే గనక మీ అందరికీ తగిన శాస్తి చేస్తాను అని బెదిరిస్తూ వీళ్ళ అమ్మే రాసి వాళ్ళ కొడుకు నుంచి వచ్చిందని కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. సో అంటే తల్లి చూడండి ఒక కొడుకుని రక్షించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేస్తుంది. కేవలము ఆవిడికి ఆత్మజ్ఞానం లేకపోవడం మూలన ఆవిడకి అన్ని తెలివితేటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి. కానీ ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అది మనము గనక లోక కళ్యాణానికి కాకుండా లోక వినాశానికైతే ఎప్పుడైతే మనము ఉపయోగిస్తామో అవన్నీ కూడా వృధా అన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో విద్యను నేర్చుకోవడం గొప్ప గొప్ప విషయమే, కానీ ఆ విద్యలని సరి అయిన విధంగా మనం వినియోగించుకోలేకపోయాము అంటే గనక ఎన్ని నేర్చుకున్నా కూడా అవన్నీ కూడా వృధా అన్న విషయాన్ని మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. మరి ఇంత చేసిన తర్వాత ఊరి అందరూ కూడా, ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా మరి అందరూ శత్రువులు అయిపోయారు. ఎందుకు అలాంటప్పుడు ఎందుకు ఆ కోపము, ఆ కోపంతో ఆవిడ ఏమి సాధించారు? ఊర్లో వాళ్ళందరూ కూడా శత్రువులు అయిపోయి చివరికి ఒక బిచ్చగాడితో ఆవిడ వాళ్ళ కొడుకుని రక్షించుకోవడానికి ప్రయత్నించ చేయాల్సినటువంటి అవసరాన్ని సృష్టించుకున్నారు. కేవలము ఆ యొక్క కోపము ప్రతీకారం అనేది ఎంత వరకు తీసుకువెళ్తాయి అన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే మరి ఆ ఆ గురువు గారి భార్య ఆవిడ యొక్క తెలివితేటలతో ఆవిడ హెల్ప్ చేశారు ఆవిడ. సో సాధారణంగా అంటే ఆ స్త్రీలకి కొంచెం అంటే తెలివి, గురువు గారికి కూడా ఐడెంటిఫై చేయలేకపోయారు. ఆ వాళ్ళ అమ్మగారు రాసినటువంటిది గురువు గారు కూడా చెప్పలేకపోయారు. కానీ వాళ్ళ పత్ని గురుపత్ని మాత్రము వెంటనే మరి చెప్పగలిగి దానికి పరిష్కారాన్ని కనుగొనడం అనేది జరిగిందనమాట. సో స్త్రీలలో సహజంగానే శక్తి ఉంటుంది, దాన్ని సరైన విధంగా సద్వినియోగపరచుకోవాలన్న విషయాన్ని కూడా మనము ఈ యొక్క ఈరోజు మరి మిలారేప గారి చరిత్రలో ఇన్ని అద్భుతమైన పాయింట్స్ ని నేర్చుకోవచ్చు. ముఖ్యంగా ఎన్ని విద్యలు నేర్చుకున్నా అది లోక వినాశానికి కనుక మనం వినియోగించామంటే ఆ విద్యలన్నీ వృధా అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే పగ, ప్రతీకారం వల్ల అందరూ శత్రువులు అవుతారు. దానివల్ల ఏమాత్రం ప్రయోజనం ఉండదు, మనశ్శాంతి ఉండదు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మిలారేప గారు ఆహ్, దగ్గర వరకు వచ్చారు. దగ్గర వరకు వాళ్ళ అమ్మ దగ్గర వరకు, అంటే వాళ్ళ పిన్ని బాబాయిని ఆహ్, వినాశనం చేయడానికని దగ్గర వరకు వచ్చి, కానీ వాళ్ళ అమ్మని కలుసుకోలేకపోయారు. అక్కడ జరిగినటువంటి ఆ ఉద్రిక్త వాతావరణంలో వెనక్కి తిరిగి వెళ్ళిపోవాల్సొచ్చింది. చూసారా? మరి ఇంత నేర్చుకున్నా కూడా వాళ్ళ అమ్మ ప్రేమను పొందలేకపోయారు అన్ని విద్యలు నేర్చుకున్నా కూడా. సో విద్య నేర్చుకోవడం గొప్ప కాదు, నేర్చుకున్న విద్య ఎలాంటి దానికి మనం వినియోగిస్తున్నాము అన్న విషయం కూడా ఎంతో ఇంపార్టెంట్. అలాగే గురువు దగ్గర ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలతో, శ్రద్ధ వినయాలతోనే మనం ఉండాలి అన్న విషయాన్ని తెలుసుకోవాలి. సో ఈ విధంగా అలాగే ఆ ఎప్పుడు కూడా ఆ మనము క్షమాగుణం ఉంటే కనుక ప్రతి ఒక్కరినితోనూ మనం మిత్రులుగా చేసుకోవచ్చు. పగ ప్రతీకారాలు ఉంటే కనుక శత్రువులు అవుతారు ప్రతి ఒక్కరు. అది ఏమాత్రం ఉపయోగకరం కాదు అన్న విషయాన్ని తెలుసుకోవచ్చు. అలాగే తల్లి తల్లి కొడుకుల ఉన్నటువంటి ప్రేమ ఎంతో గొప్పది. ఆ యొక్క వివేకాన్ని ఆవిడ మంచిగా ఉపయోగించి ఆ విశ్వ కళ్యాణానికే వాళ్ళ కొడుకుని ప్రోత్సహిస్తే మరొకలాగా ఉండేది, ఇంకా అద్భుతంగా ఉండేది. కానీ కేవలము ఆత్మజ్ఞానం లేకే ఈ విధమైనటువంటి ఆ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆత్మ జ్ఞానం అనేది ఎంతో అవసరం అన్న అద్భుతమైన విషయాన్ని మనం ఈరోజు భాగంలో మనం తెలుసుకోవచ్చు my dear friends. మరి ఈరోజు ఇంతటి జ్ఞానాన్ని అందించినటువంటి గురువులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ తిరిగి రేపటి భాగంలో కలుసుకుందాం. Thank you.